INQUILABTV prime time news కి స్వాగతం. నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ పాలిత కేంద్రప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యతిరేకంగా తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ చట్టం ముస్లింలకు రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కులను హరిస్తుందని, దీన్ని రద్దుపరిచే వరకు ప్రజాస్వామ్యవాదులు పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు ఆల్ మేవా రాష్ట్ర అధ్యక్షుడు షేక్ ఫారూక్ హుసేన్. నేడు మహబూబ్ నగర్ లో జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో పాల్గొని ఆల్ మేవా రాష్ట్ర అధ్యక్షుడు షేక్ ఫారూక్ హుస్సేన్ ప్రసంగిస్తూ టీటీడీ, రామ మందిర ట్రస్ట్లలో అన్య మతస్థులకు సభ్యత్వం లేనప్పుడు వక్ఫ్ బోర్డులో ఎలా కల్పిస్తారని, ఇది కాదా ద్వంద్వనీతి అని ప్రశ్నించారు. కేవలం వక్ఫ్ భూముల గురించి మాట్లాడే ఈ నాయకులు లక్షల ఎకరాల దేవాదాయ భూముల గురించి ఎందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నించారు. మహబూబ్ నగర్ క్లాక్ టవర్ నుంచి అశోక్ టాకీస్ మీదుగా తెలంగాణ చౌరస్తా వరకు ర్యాలీగా సాగి అక్కడ ధర్నా చేశారు. ఈ కార్యక్రమానికి బైతుల్ ఖైర్ అధ్యక్షుడు మొహమ్మద్ తఖీ అధ్యక్షత వహించగా, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ షేక్ ఫరీద్, ఆల్ మేవా జిల్లా అధ్యక్షుడు మొహమ్మద్ అయ్యూబ్, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ ఖాదర్, సిరాజ్ ఖాన్, వక్ఫ్ ప్రొటెక్షన్ కమిటీ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ నిజాముద్దీన్, కార్యదర్శి షేక్ హబీబ్, టీటీఎఫ్ అధ్యక్షుడు వామన్ కుమార్, అన్వర్, పెద్ద సంఖ్యలో ముస్లింలు తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఒక గట్టి ధమ్కి ఇచ్చినారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత ప్రజలు వక్ఫ్ బిల్లు పెట్టాలని ఎవరు కూడా కొట్లాడలేదు, ఎవరు అడగలేదు, ముస్లింలు కూడా అడగలేదు. ఈ బిల్లు తీసుకురండి, ఇట్లాంటి అమెండ్మెంట్స్ తేండి, మా మీద దాడి చేయండి అని ఎవరు అడగలేదు. అడగకపోయినా కూడా మోడీ ఈ ధైర్యం ఎట్లా చేయగలిగినాడు అంటే ఆయనకు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ అండ ఉన్నది. భారత ప్రజలు మోడీని ఓడగొట్టింది. ఇవాళ ఆయన అధికారంలో ఉండగలిగే అవకాశం వచ్చేటట్టుగా మెజారిటీ ఇవ్వలేదు. అయినా కూడా అటు టీడీపీని ఇటు నితీష్ కుమార్ ను మద్దతు తీసుకొని ఆయన నిలబడి హిందూ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం పనిచేస్తున్నాడు. మత సంస్థల మీద దాడి చేస్తున్నాడు. ఇవాళ వక్ఫ్ బిల్లు తీసుకొచ్చి ముస్లింల మీద దాడి చేసిండు, రేపు క్రిస్టియన్ల మీద దాడి చేస్తాడు, ఎల్లుండి సిక్కుల మీద దాడి చేస్తాడు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య భావజాలాన్ని, ప్రజాస్వామ్య ఆలోచనలు దెబ్బతీస్తాడు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవాళ కడుపులోకి దూరి వాళ్ళ భావాలు చెప్పుకుంటున్నారు. మనమే వనపర్తిలో మాట్లాడుతూ ఉంటే కొద్దిమంది బీజేపీ వాళ్ళు కలిసి, సార్ మేము ఇక్కడ మీరు వీధుల్లో పోరాటం చేస్తారు, వీధులలో అడుగుతారు, మేము ముస్లింల ఇండ్లకే పోతాము, ఈ బిల్లు తెచ్చింది న్యాయం అని వాళ్ళకి చెప్తాము, మీరు హిందూ కుటుంబాల దగ్గరికి పోలేదు అని చెప్తున్నారా? నేను ఈ సందర్భంగా మీకు అందరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం కూడా అన్ని కుటుంబాలను కలుద్దాం. ఎవరు అడగడం లేదు వక్ఫ్ బిల్లు పెట్టాలని. మహబూబ్నగర్ పట్టణంలో ఎన్ని నాన్ ముస్లిం ఇండ్లు ఉంటాయో అన్ని ఇండ్లకు ముస్లిం సోదరులు వెళ్ళాలి. ఈ బిల్లు మాకు తప్పని చెప్పాలి. మనం ప్రజలను ఎంకరేజ్ చేసుకుంటున్నాం, ఒక భద్రత నిర్మాణం చేసుకోవాలని మోడీ ఓడిపోతున్నాడు, మోడీ కూలిపోతాడు. ఆ విషయాన్ని ఈ ర్యాలీ సందర్భంగా కూడా నేను చెప్తూ, మనం అందరం గెలుస్తామని చెప్తూ, ప్రజాస్వామ్యం గెలుస్తుంది, పోరాటాలు గెలుస్తాయి, మనం ముందుకు పోతామని చెప్తూ ముగిస్తున్నాం. మా వామన్ కుమార్తో పాటు నేను చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈనాడు వక్ఫ్ బిల్ ముస్లింలకు లాభం చేస్తుందని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ లో చెప్పడం ఎంత సిగ్గుచేటంటే, అసలు ఈ వక్ఫ్ బిల్ వల్ల ముస్లిం మహిళలకు న్యాయం జరుగుతుందని చెప్పినటువంటి మోడీ గారికి మేము ఒకటే ప్రశ్న వేస్తున్నాము. 16 మంది విహెచ్పి కార్యకర్తలు బిల్కిస్ బానును పాశవికంగా రేప్ చేసి ఒక సంవత్సరం అమ్మాయి యొక్క నెత్తిని బండను కొట్టి ఆ న్యాయం చేయమని అడిగినటువంటి బిల్కిస్ బానుకు ఇంతవరకు న్యాయం జరగలేదు. జకియా జఫ్రీ ఒక ఎంపీ భార్య గుల్మర్గ్ లో గుజరాత్ లో 100 మందిని పాశవికంగా చంపినటువంటి వారికి న్యాయం చేయమని 85 సంవత్సరాల వరకు జకియా జఫ్రీ పోరాటం చేస్తే ఆమెకు న్యాయం చేయలేదు. కానీ ఈనాడు ఈ వక్ఫ్ బిల్లు వల్ల ముస్లిం మహిళలకు ఎట్లా న్యాయం జరుగుతుందో సమాధానం చెప్పాలి మిత్రులారా. దేశవ్యాప్తంగా 9 లక్షల మాత్రమే ఎకరాల వక్ఫ్ భూమి ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో 10 లక్షల ఎకరాల దేవాలయ భూములు ఉన్నాయి. మరి 10 లక్షల ఎకరాల దేవాలయ భూములను 10 లక్షల ఎకరాల దేవాలయ భూములను దళితులకు పంచుతాడా అని ప్రశ్నిస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా చైనా మన భూభాగంలో సోషల్ మీడియాలో 93 లక్షల ఎకరాల భూమిని ఆక్రమించింది. 9 లక్షల ఎకరాల భూమిపై కన్నుబడింది మోడీకి మిత్రులారా. ఈ విషయాలన్నీ కూడా ఇంకోటి వక్ఫ్ కమిటీలో ముస్లింలు మాత్రమే కాక హిందువులు ఉండాలంటారు. మేం ప్రశ్నిస్తున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో రామ మందిరం ట్రస్ట్ లో హిందువులు మాత్రమే ఎందుకు సభ్యులుగా ఉండాలి? వక్ఫ్ భూమిలో ముస్లిమేతరులు ఎలా ఉంటారు? దీనికి సమాధానం చెప్పాల్సింది నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ అని ప్రశ్నిస్తూ మనం హిందువుల యొక్క మద్దతును స్వీకరించి, ఆ హిందువుల యొక్క మద్దతును ఈ ఉద్యమానికి బలం చేకూర్చేందుకు నిజాం గారిని మాట్లాడాల్సి కోరుతూ ఉన్నాం.
औज़ुबिल्लाहि मिनश-शैतानिर-रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अज़ान हो रही भाई, अज़ान का ख्याल कर।
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.